దేశంలో సార్వత్రిక ఎన్నికల వేళ ED మరోసారి Congress నేతల్ని టార్గెట్ చేస్తుంది. ముఖ్యంగా గాంధీ కుటుంబ సభ్యులపై ED కేసుల పరంపర కొనసాగిస్తుంది. ఎన్ఆర్ఐ వ్యాపారవేత్త సీసీ తంపిపై గతంలో నమోదు చేసిన Money Laundering కేసులో Congress నేత Priyanka Gandhi పేరును ఇవాళ తొలిసారిగా ED చేర్చింది. గతంలో ఆమె భర్త Robert Vadra పేరును ఈ కేసులో చేర్చిన ED ఇవాళ ప్రియాంక పేరును కూడా కేసులో ప్రస్తావించింది. Congress మాజీ అధినేత్రి Sonia Gandhi అల్లుడు Robert Vadra కుమార్తె Priyanka Gandhi Vadra Delhi కి చెందిన రియల్ ఎస్టేట్ ఏజెంట్ ద్వారా హర్యానాలో భూమి కొనుగోలు చేశారని, వారు ఎన్ఆర్ఐ సీసీ తంపికి భూమిని విక్రయించారని ED ఓ ప్రకటనలో తెలిపింది. ప్రియాంకకు తంపికి వ్యాపార బంధం ఉందని ఆరోపించింది. ఈ కేసులో పరారీలో ఉన్న ఆయుధ వ్యాపారి సంజయ్ భండారీతో పాటు తంపి, బ్రిటిష్ జాతీయుడు సుమిత్ చద్దా కూడా నిందితులుగా ఉన్నారు. ED గత నెలలో దాఖలు చేసిన తాజా ఛార్జ్షీట్లో ప్రియాంక తంపి ఇద్దరికీ ఆస్తులు విక్రయించిన ఎస్టేట్ ఏజెంట్ పిహెచ్ పహ్వా హర్యానాలో భూమి కొనుగోలు కోసం నగదు తీసుకున్నారని, కానీ ఆమె ఈ లావాదేవీలో పూర్తి మొత్తం చెల్లించలేదని ED తెలిపింది. పహ్వా 2006లో ప్రియాంక గాంధీకి వ్యవసాయ భూమిని విక్రయించి 2010లో ఆమె నుంచి తిరిగి కొనుగోలు చేశాడనేది ఇక్కడ ప్రధాన ఆరోపణ. మరోవైపు విచారణలో భాగమైన లండన్లో ఆస్తి కొనుగోలుకు సంబంధించి కూడా ED ప్రియాంక పేరు ప్రస్తావించింది. ఈ కేసు దర్యాప్తు సమయంలో సీసీ తంపి, Robert Vadra మధ్య సుదీర్ఘమైన బలమైన సంబంధాలు ఉన్నట్లు కనుగొన్నట్లు ED ప్రకటనలో తెలిపింది. వారి మధ్య వ్యక్తిగత స్నేహపూర్వక బంధమే కాకుండా సాధారణ ఒకే విధమైన వ్యాపార ఆస్తులు కూడా ఉన్నట్లు వెల్లడించింది. జనవరి 2020లో అరెస్టైన తంపి తనకు Robert Vadra 10 ఏళ్లకు పైగా తెలుసని, యూఏఈతో పాటు Delhi పర్యటనల సమయంలో తాము చాలాసార్లు కలుసుకున్నామని EDకి చెప్పినట్లు తెలుస్తుంది.